హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉండే usirikaya pappu ఎలా చేయాలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఉసిరికాయలు వచ్చేసి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కందిపప్పుని శుభ్రంగా కడగాలి. ఫస్ట్ ఇలా కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో మనం చిన్నగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వీటిని ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ కందిపప్పును కూడా ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, కందిపప్పు అనేది ఈ విధంగా వేగిపోయాక మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని చిటికెడు పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అనేది ఈ విధంగా ఉడికిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అందుకోసమని పప్పు మొత్తం దగ్గర పడే వరకు ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. దీని ఈ పప్పుకు వచ్చేసి చింతపండు కూడా వేయనవసరం లేదు. చూడండి, పప్పు మొత్తం ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం కారం పొడిని వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం పొడి అనేది చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అనేది ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు మనం తిరుగువాత వేసుకుందాము. ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. తిరుగువాతంతా వేగిపోయాక ఇందులో ఎండుమిర్చిని అలాగే కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకొని వేయించుకోవాలి. లాస్ట్లో ఇలా ఇంగువ వేసుకొని ఒకసారి తిరుగువాతంతా బాగా కలుపుకొని పప్పులో వేసుకోవాలి. అంటే ఇలా ఎంతో సింపుల్గా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయతో పప్పు అయితే రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉసిరికాయతో పప్పు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అన్నది కామెంట్స్లో కామెంట్ చేయండి.